తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి సార్ గారికి, అలాగే Telangana ACB DG CV Anand sir గారికి నమస్కారం. ఎందుకు సివి ఆనంద్ సార్ గారు కూడా నేను ఈ వీడియోలో పేరు తీసుకురావాల్సి వస్తుందంటే, GHMC పరిధిలో, Hmda పరిధిలో చట్టాలను ఉల్లంఘించి జోరుగా అక్రమ నిర్మాణాలు, ముఖ్యంగా చెరువుల కబ్జాలు, తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఎన్నిసార్లు ఆదేశాలు ఇచ్చినా, అధికారులు ఎన్నిసార్లు చీవాట్లు పెట్టినా కూడా చల్లం లేదు. GHMC కమిషనర్ పోయిన సంవత్సరంలోనే 2 సార్లు హైకోర్టుకు రావాల్సి వచ్చింది, హైకోర్టు నిలబడాల్సి వచ్చింది. ఆయన కూడా ఆ కమిషనర్ గారికి ఎలాంటి చలనం లేదు. ఎందుకు కబ్జా చేస్తున్నారండి? సుందరీకరణ పేరుతో కోట్లు కోట్లు వృధా చేస్తున్నారు ప్రజల డబ్బు. ఎవరికి కావాలి సుందరీకరణ? చెరువులు కబ్జా చేసిన వాళ్ళని వదిలిపెట్టి సుందరీకరణ మీద డబ్బులు పెడతారా? ఎందుకు పెట్టాలి? మీ ఇంట్లోకి వెళ్ళి పెడుతున్నారు డబ్బులు అవి. ఎవరి డబ్బులు అవి? ప్రజల డబ్బులు అవి. కబ్జా చేసిన మీద ఎలాంటి చర్యలు లేవు. ముఖ్యమంత్రి గారు, మీరు ప్రాతినిధ్యం వహించిన గతంలో ఎంపీ నియోజకవర్గం మల్కాజ్గిరిలో జోరుగా చెరువులన్నీ కబ్జాలు అవుతున్నాయి, అక్రమ నిర్మాణాలు. LB Nagar zonal commissioner madam గారు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఆమె నిద్రపోతుంది, ఎలాంటి చలనం లేదు మేడంలో. శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, చార్మినార్, ఖైరతాబాద్ అన్ని జోనల్ కమిషనర్ పరిధిలో కూడా, సికింద్రాబాద్ అన్ని అక్రమ నిర్మాణాలు. ఎన్నిసార్లు ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా ఫిర్యాదు చేసినా ఎలాంటి చలనం లేదు. చూడండి, ప్రజాప్రశ్న నిత్యం నిత్యం ప్రజాప్రశ్న మీడియా ఎన్నో వాస్తవ కథనాలు. ఎందుకోసము ఇవన్నీ? ఎందుకోసము అంటే ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు తెలుస్తుందని. చెరువులు కబ్జా ఆల్రెడీ మనం మొన్ననే పర్యావరణ దినోత్సవం జరుపుకున్నాం. దేనికోసం ఎంతో మెసేజ్ ఇస్తున్నారు అందరూ అధికారులు అంతా. వాళ్ళకు ఎంత తెలివి ఉంది అసలు? అసలు పర్యావరణం కాపాడుతున్నారా, నాశనం చేస్తున్నారు? మీరే నాశనం చేస్తున్నారు, అధికారులు నాశనం చేస్తున్నారు. ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంకల్పం. అన్ని వాస్తవాలతో చూపిస్తాం. రైట్ టు యాక్ట్ ఇన్ఫర్మేషన్ కింద సమాచారం అంటే ఏ అధికారులు ఇవ్వట్లేదు. దొంగలు వీళ్ళంతా. ఎవరైతే ఇవ్వట్లేదో వాళ్ళు దొంగలు, అవినీతి పరులు. సివి ఆనంద్ సార్ గారు మొన్న మీరు రీసెంట్లీ ఆర్టీ ఆఫీసులో తనిఖీలు చేశారు. అలాగే GHMC అన్ని కార్యాలయాలు తనిఖీలు చేయండి, అన్ని సర్కిల్ కార్యాలయాలు తనిఖీలు చేయండి, జోనల్ కమిషన్ తనిఖీలు చేయండి. 100% అవినీతి అధికారులు దొరుకుతారు. మీరు 100% ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంకల్పం. దయచేసి హైదరాబాద్ Hmda పరిధిలో రాబోయే రోజు చాలా క్లిష్ట పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. భూగర్భ జలాలు అన్నీ ఆల్రెడీ నాశనం చేశారు, అధికారులు నాశనం చేశారు, ప్రభుత్వాలు పాలకులు నాశనం చేశారు. ప్రజాప్రతినిధుల గురించి చెప్పనవసరం లేదు. వాళ్ళు డబ్బులు సంపాదించడానికే వాళ్ళు రాజకీయాలు వస్తున్నారు. వాళ్ళు కార్పొరేటర్ మొదలు పెడితే ఎమ్మెల్యేలు అందరూ ప్రతి ఒక్కరు. దయచేసి ప్రజాప్రశ్న మీడియా ప్రతిరోజు మీరు ఆ ప్రజాప్రశ్న మీడియా పేపర్ చూడండి. గత ఎన్ని చూడండి, ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఇస్తున్నారు. ఇంకా చాలామంది ఇస్తున్నారు అనుకోండి, చాలామంది జర్నలిస్టులు, సమాజం కోసం పనిచేసే జర్నలిస్టులు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, తెలిసి వీటి మీద చర్యలు తీసుకోవాలి. న్యాయస్థానాన్ని వీళ్ళు పట్టించుకోవట్లేదంటే ఎంత మూర్ఖులు వీళ్ళు అధికారులు. తక్షణమే స్పందించాలి ముఖ్యమంత్రి గారు. సివి ఆనంద్ సార్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తుంది ప్రజాసంకల్పం. బాపట్ల కృష్ణమోహన్ ప్రజాసంకల్పం నుంచి.